Praise lord, హల్లెలూయా. మీకు అందరికీ నా వందనాలు. యేసయ్య పేరట అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభు ఈ 2026లో మీ కుటుంబాలని, మీ పిల్లల్ని, మీ వ్యాపారాల్ని, మీ ఉద్యోగాల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్ అనండి. ఆమేన్ అన్నప్పుడు ప్రభు ఆమేన్ అంటాడంట ఆకాశం నుండి. కాబట్టి ఆమేన్ అనటం వలన మనకు జరుగునుగాక, అవును కాక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా వాక్యం చెప్పాలని, నేను మన క్రైస్తవ సమాజానికి మంచి వర్తమానం తీసుకొని వచ్చి నేను దేవుడు ప్రేరేపించిన అంశమును తీసుకొచ్చి మీకు చెప్పాలని ఉంది. కానీ మాకు 50, 100 సబ్స్క్రైబర్ లేనిదే మేము ఎక్కువ టైం తీసుకొని మేము వాక్యం చెప్పకూడదు. అక్క, మీ వాక్యం మేము వినాలి, ఇంకా చాలా మేము బైబిల్లో సంగతులు, బైబిల్లో ఉండే కొన్ని స్టోరీలు, విశ్వాసంలో ఎలా నిలబడాలి, వాక్యంలో ఎలా నడిపించబడాలి, ఎలా ప్రార్థన చేస్తే ప్రభు మా ప్రార్థన ఆలకిస్తాడు, పరిశుద్ధాత్మ అభిషేకం ఎలా పొందుకోవాలి, పరిశుద్ధాత్మ లేకపోతే పరలోకం ప్రవేశం లేదని బైబిల్ చెప్తుంది. కానీ చాలామంది సంఘాలు, చాలామంది నామకార్థ క్రైస్తవులు పరిశుద్ధాత్మని ఆశ్రయించటం లేదు, పరిశుద్ధాత్మని సహవాసంలోకి రావటం లేదు. ఈ లోకమే శాశ్వతం అనుకుంటున్న ప్రియులారా, ప్రియమైన వారులారా, నా మాట ఆలకించండి. ఎందుకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు? ఎందుకు మీ ముందుకు మమ్మల్ని పంపిస్తున్నాడు, తీసుకువచ్చాడు? అర్థం చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ క్రైస్తవ సమాజంగా ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులుగా, క్రైస్తవ సహోదరులుగా, సహోదరులుగా ఎంతమంది స్త్రీ పురుషులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకు నేను పరిశుద్ధ గ్రంథం లేఖనాలు తీసుకొని వచ్చి మీకు బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా? Praise Lord, hallelujah.